తిరువూరులో వైసిపి ప్రచార వాహనాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా తిరువూరు వైసిపి పట్టణ అధ్యక్షుడు చలమల సత్యనారాయణ, కౌన్సిలర్ వెంకటరెడ్డి, శ్రీనివాసరావు, శేఖర్ బాబు, దుర్గారావు, రాంబాబు జెండా ఊపి ప్రారంభించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభ్యర్థి అంశంపై ప్రచార వాహనాలు నిత్యం నియోజకవర్గంలో తిరగనున్నట్లు వారు తెలిపారు.
జెండా వైఎస్ఆర్, కదలిరా కలసిరా ఉరికిరా, కదలిరా కలసిరా ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా ఉప్పొంగిరా, నింగి మబ్బుకు పురుడు పోసిన ఉరుము వైరా మెరుపు వైరా, దగా పడ్డ పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా, గాయపడ్డ ఆడబిడ్డ శక్తివై దండెత్తిరా. మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన.